హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీ పార్ట్నర్కి మీలో ఏ గుణం నచ్చుతుంది అంటే మీ పార్ట్నర్ ఎందుకు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు చూస్తాం. మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, మీ లైఫ్లో మీ పార్ట్నర్ మీకోసం వెయిట్ చేస్తున్నారా లేకపోతే మూవ్ ఆన్ అయిపోయారా, అది చూస్తాం. మీ పార్ట్నర్ మీ లైఫ్లో మీకోసం వెయిట్ చేస్తున్నారా, మూవ్ ఆన్ అయిపోయారా, అండ్ మిమ్మల్ని ఎందుకు ప్రేమిస్తున్నారు మీ పార్ట్నర్, ఇవి రెండు ఈరోజు చూస్తాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా లింక్స్ని అందరికీ షేర్ చేయండి, అందరికీ హెల్ప్ అవుతాయి. అండ్ బెల్ బటన్ ప్రెస్ చేయండి, న్యూగా పెట్టే వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. Okay, first, what is your person present situation? What is your person present situation? Please angels give me accurate reading. Thank you angels. What is your person present situation? Wow, అన్కండిషనల్గా love చేస్తున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. సూపర్. ఇక్కడ మీరు వర్కింగ్ ఉమెన్ అయి ఉండొచ్చు, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్, ఎందుకంటే మీ మనసులో ఒకటి బయట ఒకటి చెప్పే రకం కాదు, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నారు. అండ్ గ్రోత్ ఉంది, అంటే మీరిద్దరు బాండింగ్ స్ట్రాంగ్గా ఉంది. మీరు మ్యారేజ్ చేసుకుంటే మీకు గ్రోత్ వస్తుంది. కానీ ఈ పర్సన్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు. ఇమ్మెచ్యూర్డ్ పర్సన్, కొంచెం కొంచెం సెల్ఫ్ డౌట్ వస్తూ ఉంటుంది. అంటే మనం కమిట్మెంట్ ఇవ్వగలమా లేదా, ప్రేమ ఉంది కానీ కమిట్మెంట్ ఇవ్వగలమా లేదా అని ఆ పర్సన్కి తెలియదు, అప్పుడప్పుడు డౌట్ వస్తుంటుంది. కానీ మీ ఇద్దరికి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. సూపర్. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ మేషం, సింహం, ధనస్సు రాశికి చెందిన పర్సన్ అయి ఉండొచ్చు, లేదా కర్కాటకం, వృశ్చికం, మీన రాశికి చెందిన పర్సన్ అన్నా అయి ఉండొచ్చు. ఓకే, ఫస్ట్ మీ పర్సన్కి మీలో ఏం నచ్చింది, మీలో ఏ గుణం నచ్చింది మీ పర్సన్కి చూస్తాం. మీరు చాలా హోమ్లీగా ఉంటారు, అందరితో కలిసిపోతూ ఉంటారు. అదే మీ పర్సన్కి మీలో బాగా నచ్చిన విషయం. అంటే మీతో మాట్లాడుతుంటే ఎవరో ఒక న్యూ పర్సన్తో మాట్లాడుతున్నట్టు ఉండదు, బాగా తెలిసిన పర్సన్తో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. అది మీ పర్సన్కి మీ దగ్గర చాలా నచ్చింది. ఒక మదర్స్ లవ్ మీ దగ్గర నుంచి ఫీల్ అవుతూ ఉన్నారు. ఫీమేల్ అయితే మీ పర్సన్ నుంచి ఒక సెక్యూరిటీ, ఒక ఫాదర్ ఫిగర్ని చూసుకుంటా ఉన్నారు. ఈ పర్సన్కి మీలో ఇంకా ఏం నచ్చింది చూస్తాం.
మిమ్మల్ని చూస్తే తనకి ఒక డివైన్ అంటే ఒక ఏంజల్ని చూసినట్టు ఉంటుంది. కొందరు ఫేస్ చూస్తే ఎప్పుడు చూస్తూ ఉండాలనిపిస్తుంది కదా, అలాంటిదేదో మీ పర్సన్కి కనిపిస్తూ ఉంది మీ ఫేస్లో. అండ్ ఎమోషనల్గా అటాచ్ అయిపోయినారు మీకు. మీ ఇద్దరికి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరిద్దరు ఒకరి గురించి ఒకరు పాజిటివ్గా థింక్ చేసుకుంటూ ఉన్నారు. ఓపెన్ మైండెడ్గా మాట్లాడుకుంటున్నారు. హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ ఉంది మీ ఇద్దరి మధ్య. అది మీకు మీరు సోల్మేట్స్, మీ ఇద్దరు పాజిటివ్ కనెక్షన్ ఉంది. మీరిద్దరికి దేవుడి మీద బాగా భక్తి ఉంది, ఇద్దరికి గాడ్ ఫియర్ ఉంది. అందుకే మీరు ఒకరికొకరు బాగా అట్రాక్ట్ అయి ఉన్నారు. కొందరు భక్తే లేని వాళ్ళు వస్తే కష్టం కదా. ఇద్దరికి ఒకే ఒపీనియన్, ఒకే థింకింగ్, ఒకే థాట్స్ ఉంటే ఈజీగా ఉంటుంది. మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. మీరు తన దగ్గరుంటే తనకు బాగా మనీ ఫ్లో బాగా వస్తుంది, తను బాగా హ్యాపీగా ఉంటారు. అంటే మీ పర్సన్కి మీ దగ్గర ఉంటేనే తెలియకుండానే ఒక సంతోషం అనేది వస్తూ ఉంది. మీరు తన దగ్గరుంటే తను బాగా సంపాదించగలరు, మంచి లక్కీ హ్యాండ్ మీది అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఈ రీజన్స్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ పర్సన్ మీకోసం మూవ్ అయ్యారా, వెయిట్ చేస్తూ ఉన్నారా అని తర్వాత చూస్తాం. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీరు మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారనుకుంటున్నారు. బాగా మనీ మేకింగ్లో ఫోకస్డ్గా ఉన్నారనుకుంటున్నారు. ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారనుకుంటున్నారు. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు, కానీ మీరు మూవ్ కావటం లేదు. మీ పర్సన్ని మీరు ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు, అడ్మైర్ చేస్తూ ఉన్నారు తన స్కిల్స్ చూసి దూరం నుంచి. అప్పుడప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్కి వస్తూ ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు తెలియటం లేదు. మీ పర్సన్ దగ్గరకు వెళ్ళాలి, తనకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరికి కొంచెం మానసిక అశాంతి ఉంది, కొంచెం భయపడతా ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్ ఇంటర్ఫియర్ కాకుండా చూసుకోవాలి అనుకుంటా ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు.
మీరిద్దరు ఒకరినొకరు ఊహించుకొని లైఫ్లో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తున్నారా, మూవ్ ఆన్ అయిపోయారా? నో కాంటాక్ట్లో ఉండే వాళ్ళకి ఇది, అది కాంటాక్ట్లో ఉండే వాళ్ళకి, ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉండే వాళ్ళకి చెప్తున్నాను. మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తున్నారా, మూవ్ ఆన్ అయిపోయారా? వెయిట్ చేస్తూ ఉన్నారు. తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు, సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు? 12 నెంబర్ వచ్చింది. 12 అంటే 1 + 2 3 కదా. 3 డేస్ are 3 వీక్స్లో మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. Okay, reunion card, bottom of the deck reunion card. మీకు తప్పకుండా మీ పర్సన్తో రీయూనియన్ అవుతుంది, మిమ్మల్ని కలుసుకుంటారు మీ పర్సన్. ఓకే, మీకు ఇప్పుడు ఒరాకిల్, న్యూ ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాను. మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మీ పర్సన్ ఎనర్జీ. మీరేమనుకుంటున్నారు? I have never felt a passion this intense. Me person గురించి చాలా తీవ్రమైన అంటే ప్యాషన్ అనమాట, ఒక కెమిస్ట్రీ ఉంది మీ ఇద్దరి మధ్య, ఒక బలమైన బంధం ఉందని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని గివప్ చేయలేదు, చాలా హోప్ ఉంది మీ పర్సన్కి మీ మీద, హోప్ పెట్టుకో ఉన్నారు. ఓకే, తను మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇంకో ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాం. మీది కార్నకోపియా. మీకు అబాండెన్స్గా మీ పర్సన్ ప్రేమ and material things, energy, knowledge అన్నీ దొరుకుతాయి అబాండెన్స్గా. మీ పర్సన్కి మీరే తన ప్రపంచం, మీ పర్సన్కి మీరే తన ప్రపంచం అనుకుంటా ఉన్నారు మీ person. And angels guidance, angels ఏం చెప్తున్నారు మీ ఇద్దరికి? మీకు హెల్ప్ చేసేదానికి కొంతమందిని మీ లైఫ్లోకి సెండ్ చేస్తూ ఉన్నారు. Choose a new direction, success, మీకు సక్సెస్ లభిస్తుంది అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. కొత్త డైరెక్షన్ తీసుకోండి, కొంతమంది హెల్ప్ తీసుకోండి, మీకు తప్పకుండా సక్సెస్ లభిస్తుందని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఓకే ఓకే, ఇప్పుడు మనకి రేపు పంచగ్రహ కూటమే కదా, చూస్తాం మూనాలజీ మీకు ఏం చెప్తా ఉంది, మూనాలజీ మీకు ఏం అడ్వైస్ ఇస్తా ఉంది చూస్తాం. You are good enough, you are very close to achieving your goal. మీరు చాలా మంచి వాళ్ళు, మీ గోల్కి మీరు చాలా నియర్గా వచ్చేస్తున్నారని ఏంజల్స్ చెప్తున్నారు, మూనాలజీ చెప్తా ఉంది. ఓకే, మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీరు ఒక హోమ్లీ క్యారెక్టర్ అంటే మ్యారేజ్ మెటీరియల్ లాగా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. మీరు అందరితో బాగా మింగిల్ అవుతారనుకుంటున్నారు.
మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీరు తన దగ్గర ఉంటే చాలా లక్కీ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే రెండు విషయాల మధ్య జగిలవుతా ఉన్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే మీకు తన ప్రేమను ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే తన ఫ్రెండ్స్తో ఫ్యూచర్ ప్లాన్స్ వేస్తున్నారు మీ గురించి. మీ పర్సన్ సింహరాశి అయితే తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనుకుంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ ధనుసు రాశి అయితే చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, అండ్ లెటర్స్ నేను ఒక కీవర్డ్ చెప్తాను. Divine blessings for expectational life. Divine blessings for expectational life అంటే మీరు కోరుకున్న లైఫ్కి డివైన్ వచ్చి మీకు బ్లెస్సింగ్స్ సెండ్ చేస్తూ ఉంది. Divine blessings for expectational life, అది మీకు కీవర్డ్. మీ పర్సన్ నేమ్ ఈ లెటర్స్తో స్టార్ట్ కావచ్చు. R M S V N D F K Q 0 U. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రేపు మర్చిపోకుండా పంచగ్రహ కూటమి జరుగుతుంది, అమావాస్య శని జయంతి అంటారు రేపు. అందుకని మీరు ట్రావెల్స్ చాలా తగ్గించుకోండి, కొంచెం సైలెంట్గా ఉండండి, ఇంట్లో కొంచెం పీస్ఫుల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోండి and take care of yourself. Okay, thank you.